సూర్య న్యూస్ కు స్వాగతం ఇరవై నాలుగు గంటలు కాదు ఒక సెకండ్ లో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు విద్యార్థులు చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలి కొదాడ రూరల్ పోలీస్ సూర్యాపేట జిల్లా ఎస్పీ కె నరసింహ ఐపీఎస్ ఆదేశాల మేరకు కోదాడ డిఎస్పీ శ్రీధర్ రెడ్డి సిఐ ప్రతాపలింగం ఎస్ఐ గోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో మండల కేంద్రంలోని ద్వారకుంట నెమలిపూరి గురుకుల బాలుర పాఠశాల మరియు కళాశాలలో ట్రాఫిక్ రూల్స్ డ్రగ్స్ సైబర్ నేరాలు రోడ్డు ప్రమాదాలపైన షీటిమ్సు పైన పోలీసు కళా బృందంతో విద్యార్థులకు అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేశారు మీరు ఇంటర్ అయిపోయిన తర్వాత డిగ్రీ అయిపోయిన తర్వాత వన్స్ జాబ్ దేని కనుక మీరేదో సంస్థ జాబ్ చేసినాక కూడా టీచర్ అప్పుడు మీకు మీకు చెప్పడానికి ఉండరు టీచర్ అంటే ఎవరు మనం చేసే మిస్టేక్స్ ని కంట్రోల్ చేసి డిసిప్లిన్ గా పెట్టి మనకు అవేర్నెస్ కల్పించడం వల్ల టీచర్ అంతే కదా ఫస్ట్ మనం టీచర్ రెస్పెక్ట్ చేయాలి ఎందుకు మనకి ఏం తప్పు చేసినా చెప్తారు అదా మీద ఆ టీచర్కి మనం తర్వాత రెస్పెక్ట్ ఇద్దాం అనుకుంటాం డే డే అయిపోతుంటది బట్ మనం ఎప్పుడు ఇయ్యాము తర్వాత అంతా అయిపోయినాక అనుకుంటాం రెస్పెక్ట్ ఇవ్వలేదు టీచర్కి అని బాధపడే కంటే ఇప్పుడున్న టైం రెస్పెక్ట్ ఇచ్చుకుంటూ వాళ్ళు చెప్పేది నేర్చుకుంటూ డిసిప్లిన్గా ఉండండి ఓకే ఇక్కడ మనకు ముఖ్యంగా ఇంతమంది ఉండి ఇంత మంచి అట్మాస్పియర్లో ఉంటారు కాబట్టి మీరు చాలా విషయాలు నేర్చుకోవచ్చు ఇంకా మీకు బయట నుంచి స్కూల్ ట్రాన్స్పోర్టేషన్ టైం కూడా వేస్ట్ కాకుండా ఇక్కడ మంచిగా ఉంది చదువుకోవడానికి సో మీకు ఈ టైం ఏం చేయండి అంటే స్టోరీస్ కానీ నావెల్స్ కానీ మంచి ఇంతకుముందు టీచర్ చెప్పినప్పుడు ఏం చెప్పారు శ్రీకృష్ణుడికి సాందీపుడు విశ్వామిత్రుడు శ్రీరాముడికి ఇవన్నీ మీకు ఏం దెవ్వయి ఉంటాయి సో ఇవి తెలుసుకోవాలంటే మన పాత స్టోరీస్ ఉంటాయి చూసి మీ సార్లని కోలి ఇక్కడ బుక్స్ చేపించుకోలేవు అవి చదవండి బిగ్ నంబట నడువల్లో వినాశనం అవుతున్నారు భవిష్యత్తు బుక్కి పాలు చేసుకొని తప్పు మీద తప్పు చేస్తూ తప్పు మీద విద్యార్థి విద్యా గంజాయి గంజాయే రక్సందు గంజాని తాజున్నా